చెర్రీ మాత్రం బాల్తో ఆడుతూ ఉంటాడు. ఏంటన్నయ్య తెగ డిస్టర్బ్ చేస్తున్నావో? డిస్టర్బ్ నేను చేస్తున్నానా, నువ్వు చేస్తున్నావో నాకు అర్థమేం కావట్లేదు. బాలితో విసిరినంత అమ్మాయిల్ని కూడా అంతే త్వరగా బుట్టలో వేయచ్చేమో అనుకుని అనుకుంటున్నాడేమో అని ఇందు అనగానే బిందు షాకింగ్గా అలానే చూస్తూ ఉంటుంది. అవునా, నీకేమైనా ఉందా అని బిందుని ఇందు అడుగుతూ ఉంటే, అయినా అన్నయ్య అలా ఏం కాదులే, పెళ్ళి చేసుకునే భర్తను మాత్రమే ప్రేమిస్తుంది అంతే కదా, అంత ఎక్స్పెక్టేషన్స్ వద్దులే. అవునవును, ప్రేమ ప్రేమ అంటే వినాలంటేనే ఎంతో అద్భుతంగా ఉంది. ఇద్దరు మనుషులు ప్రేమించుకోవటం ఎంతో అద్భుతంగా ఉంటుంది. ఏంట్రా అంత వింత వింతగా మాట్లాడుతున్నావు, కొంపతీసి నువ్వెవరినైనా లవ్ చేస్తున్నావా అని బిందు అనగానే అప్పుడు వెంటనే ఇందు చెప్పబోతూ ఉండగా, అదేం లేదే, నేనెందుకు పెళ్లి చేసుకోవాలని అనుకుంటాను, ప్రేమిస్తాను. ఎందుకో తేడా అనిపిస్తుంది. ఈ విషయం అత్తయ్య దాకా పోతే ఏం జరుగుతుందో నువ్వే ఒక్కసారి నీకు నువ్వు ఊహించుకుంటే మంచిది. లేదు లేదు, నేనెందుకు ఎవరినో ప్రేమిస్తాను, ఎవరినెందుకు పెళ్లి చేసుకుంటాను, లేదు అదంతా ఏం లేదు అని తడబడిపోతూ అంటూ ఉంటాడు చెర్రీ. మీరందరూ కలిసి ప్రేమ గురించి మాట్లాడుతున్నారు ఏంటి? ఏంట్రా నిజంగా నువ్వు ప్రేమించి పెళ్లి చేసుకుంటావా? అబ్బే అదేం లేదు, నాకు తెలిసి బిందు ఇందు అలాంటి వాళ్ళు కాదు, నువ్వే ఏదైనా చేస్తే చేస్తావేమో. ఏంటి నన్ను అలా అనుకుంటున్నావు, నేను అలా కాదే, మరి నువ్వు అని ఇందు అనగానే, నేనా ఖచ్చితంగా ప్రేమించే పెళ్లి చేసుకుంటాను. అప్పుడు వెంటనే బిందు మాత్రం అలా చేస్తే అత్తయ్య తాట తీస్తుంది అని విధంగా అనగానే, ఏమో ఆ అమ్మ ఏం తాట తీసినా నాకు అక్కర్లేదు, ఎందుకంటే నేను లవ్ చేసి అతన్ని నేను పెళ్లి చేసుకోవాలని నేను అనుకుంటున్నాను. లవ్ అంటే కేరింగ్ అండ్ డాషింగ్ అనుకోవాలి కదా, అందుకే ఖచ్చితంగా ప్రేమించే పెళ్లి చేసుకుంటాను. ఏమో అసలు ఇప్పుడు ఎవరినో లవ్ చేసి ఉంటావేమో అని మా ఉద్దేశం అని చెర్రీ అనగానే, లేదు లేదు ఇంకా అలాంటి వాడు నాకు కనిపించలేదు అని నక్షత్ర అంటూ ఉంటుంది. మరి ఎలాంటి వాడని నువ్వు అనుకుంటున్నావు? ఏముంది, ఎంతో అందంగా ఉండాలి, దగ్గరగా ఉన్నప్పుడు నా మనిషిని నా మనసుకు నాకు అనిపించాలి అని నక్షత్ర చెప్తూ ఉంటే అబ్బో అని అనుకుంటూ ఇందు బిందు ఇద్దరు అలానే చూస్తూ ఉంటారు. అవునా, ఇంకేమనిపిస్తుంది ఏంటి అతన్ని చూస్తే? అతను ఒక రాకెట్ లాగా కనిపించాలి, ఎంతో స్టైలిష్ లుక్లో ఉండాలి, వైట్ టోన్ వైట్గా అందంగా నిండుగా కనిపించాలి, ముఖ్యంగా చెప్పాలంటే జిమ్ బాడీ, పెదాలు లిప్స్టిక్ వేసుకున్నట్టుగా ఎర్రగా ఉండాలి. అంతేకాదు పూల మొహంలో చిన్న సీరియస్నెస్ కూడా ఉంటే చాలా బాగుంటుంది కదా, అందుకే మ్యాన్లీగా, హ్యాండ్సమ్గా, ముఖ్యంగా చెప్పాలంటే హాలీవుడ్ హీరోల కంటే అందంగా నాకు నా కాబోయే అందగాడు కనిపించాలి. అప్పుడు అతన్ని నేను ప్రేమిస్తాను, పెళ్ళి కూడా చేసుకుంటాను. అదిగో ఎవరో వస్తున్నారు అనే విధంగా ఇందు అంటూ ఉంటే, అదే సమయానికి అలా నక్షత్ర చెప్తూ ఉంటే కారాపి గగన్ అలా నడుచుకుంటూ కోపంగా ఇంట్లోకి వస్తూ ఉంటాడు. అంతలో అందరూ అలా గుమ్మం దగ్గరికి వచ్చిన గగన్ని చూసి, వీడా ఎందుకు వచ్చావు, వెళ్ళిపో, ఈ ఇంటి నుండి వెళ్ళిపో, నువ్వు ఈ ఇంట్లో అడుగు పెట్టడానికి వీల్లేదు అని నక్షత్ర కోపంగా అంటూ ఉంటుంది. కానీ ఆ మాటలను పట్టించుకోకుండా గగన్ మాత్రం అపూర్వ అపూర్వ అని గట్టిగా పిలుస్తూ ఉంటారు. మా అమ్మని ఎందుకు పిలుస్తున్నావు? చిచి, అసలు నీ మొహం చూడాలంటేనే కంపరంగా ఉంది, ముందు నువ్వు ఇక్కడ నుండి వెళ్ళిపోతావా లేదా అని అంటూ చేతులను అడ్డుగా పెట్టి రానివ్వకుండా గట్టిగా పట్టుకుంటుంది గగన్ని. కానీ గగన్ మాత్రం అలా సాదాసీదాగా ముందుకు నడుచుకుంటూ వస్తూ ఉంటాడు. ఏం బాటిరా బాబు నీది, నువ్వేం తింటున్నావు? ఎంత ఆపాలని చూసినా అలా నన్ను తోసేసుకొని వస్తున్నావు తేలిగ్గా. ఆగమన్నానా, నువ్వు రావడానికి వీల్లేదు అని అంటూ రెండు చేతులతో ఆపడానికి చాలా ప్రయత్నం చేస్తూ ఉంటుంది. ఇక వెంటనే గగన్ మాత్రం తనని తీసేసి ముందుకు నడుచుకుంటూ వచ్చి అపూర్వ అపూర్వ అని గట్టిగా అరవగానే అందరూ కూడా క్రిందికి వస్తూ ఉంటారు. అంతలో ఎందుకు వచ్చావు, నా ఇంట్లో నువ్వు అడుగు పెట్టడానికి వీల్లేదు, నీకెంత ధైర్యం ఉంటే నా ఇంట్లోనే అడుగు పెడతావు, వెళ్ళిపో ఇక్కడి నుండి అని కోపంగా శరత్చంద్ర అంటూ ఉంటాడు. భూమి ఇంకా ఇంటికి రాలేదు. ఏంటి, ఆ అమ్మాయి ఇంకా ఇంటికి రాలేదా? ఎక్కడికి వెళ్ళింది? అపూర్వానే ఏదో చేసింది. అయినా నా భార్య ఎందుకు చేస్తుంది? నా భార్యకు ఏం అవసరం ఉంది అలా చేయడానికి? నా భార్య అలాంటిది కాదు. అయినా తన కోసం నువ్విక్కడికి ఎందుకు వచ్చావు? నా భార్య గురించి ఆరాలు ఎందుకు తీస్తున్నావు? ముందు ఇక్కడి నుండి వెళ్ళిపో, ఎలా వచ్చావో అలాగే వెళ్ళిపో అని కోపంగా శరత్చంద్ర అంటూ ఉంటాడు. వెళ్తాను, ముందు అపూర్వ వచ్చాకే నేను వెళ్తాను. ఎక్కడ మీరందరూ వచ్చారు, అపూర్వ ఎక్కడ ఉంది? నమ్మ నక్షత్ర, త్వరగా మీ అమ్మని పిలువమ్మా అని అంటూ ఉంటే అదే సమయానికి అమ్మ ఇక్కడ లేదు కదా, అక్కడ ఉంది కదా అని మనసులో నక్షత్ర అనుకుంటూ ఉంటుంది. త్వరగా వెళ్ళు, మీ అమ్మని పిలుచుకొని రాపో, వెళ్ళమ్మా, ఏం చూస్తున్నావు అంటే, నాన్న అమ్మ బయటికి వెళ్ళింది అని అనగానే, అదిగో బయటికి వెళ్ళిందంటే ఖచ్చితంగా భూమినే ఏదో చేస్తుంటుంది, బయటికి వెళ్తే భూమినే చేసిందని నువ్వు అనుకుంటున్నావా? సరే ఇప్పుడే నీ ముందే నేను నా భార్యతో ఫోన్లో మాట్లాడతాను, విను. నా భార్య అలాంటిది కాదు, నా భార్య ఎలాంటిదో నాకు బాగా తెలుసు అని ఈ విధంగా అంటూ ఉంటే ఇక నక్షత్రకు ఏం అర్థం కాక అలాగే షాకింగ్లో చూస్తూ ఉండిపోతుంది. అయితే వెంటనే ఫోన్ చెయ్యి అని విధంగా అనగానే వెంటనే ఫోన్ చేస్తూ ఉంటాడు.
అమ్మేంటి అసలు అక్కడేం చేస్తుంది? నేను అక్కడికి వెళ్తే నన్ను చిన్న పిల్లో నీకు తెలియదు, నువ్వు ఇక్కడ నుండి వెళ్ళాలి అని అలా మాట్లాడింది. అసలు అమ్మ అక్కడేం చేస్తుంది? అసలు అమ్మ అక్కడికి ఎందుకు వెళ్ళింది? ఏమై ఉంటుంది అని మనసులో నక్షత్ర దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంటుంది. ఇక్కడేమో భూమి కనిపించలేదు, అమ్మేమో అక్కడ ఉంది, ఏం జరుగుతుందో ఏంటో అని అనుకుంటూ ఉంటే ఇక మరోవైపు మాత్రం చెప్పవే, అవి నీ దగ్గరికి ఎలా వచ్చాయి? నేను చెప్పను, తనెవరో నా ముందుకు వస్తేనే నేను చెప్తాను, తనని నా ముందుకు రానివ్వు అని కోపంగా భూమి అంటూ ఉంటే వెంటనే రౌడీలు మాత్రం భూమిని కొడుతూ ఉంటారు. మరోవైపు మాత్రం అపూర్వకు వెంటనే శరత్చంద్ర ఫోన్ చేస్తాడు. బావేంటి ఈ టైంలో ఫోన్ చేస్తున్నాడు? కొంప తీసి నేను ఇక్కడున్న విషయం బావకి తెలిసిపోయిందా అని అనుకుంటూ వెంటనే అపూర్వ ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. హలో బావా, ఎక్కడున్నావు అపూర్వ? ఏమైంది బావా అలా మాట్లాడుతున్నావేంటి? ఏం జరిగింది? ఎక్కడున్నావు అపూర్వ? ముందు నువ్వు ఎక్కడున్నావో చెప్పు. అది బావా, నేను ఎక్కడున్నావు? నేను బావా, నేను బ్యూటీ పార్లర్కి వచ్చాను. విన్నావా ఎక్కడ ఉందో అర్థమైందా అని గగన్తో కోపంగా శరత్చంద్ర అంటూ ఉంటాడు. అసలు ఏమైంది బావా? భూమి కనిపించట్లేదని నువ్వే ఏమో చేశావని గగన్ ఇంటికి వచ్చి అడుగుతున్నాడు. ఏంటి బావా ఏమంటున్నావు? అయినా ఆ గగన్ అంటే నువ్వెలా అతని మాటలు పట్టుకొని నాకెలా ఫోన్ చేస్తావు బావా? నేను బ్యూటీ పార్లర్లో ఉన్నాను. అయినా నేను అలాంటి దాన్నా బావా? నేను ఎలాంటి దాన్నో నీకు బాగా తెలుసు కదా. అతనేదో అన్నాడని నువ్వెలా ఫోన్ చేస్తావు? సరే నేను ఇంటికి వచ్చాక మాట్లాడతాను బావా అని విధంగా అంటూ కాల్ని కట్ చేయగానే అర్థమైందా, నా భార్య బ్యూటీ పార్లర్లో ఉందంట. అసలు ఈ టైంలో ఎవరైనా బ్యూటీ పార్లర్లో ఉంటారా? నాకెందుకో అనుమానంగా ఉంది. కానీ సరే బ్యూటీ పార్లర్లో ఉందని మీరు అంటున్నారు కాబట్టి నేను కామ్గా వెళ్తున్నాను. కానీ ఇందులో ఇన్వాల్వ్మెంట్ అయ్యి నీ భార్య ఉందని తెలిస్తే మాత్రం నేను ఊరుకోను అని గగన్ అనగానే, అయితే నేను కూడా చెప్తున్నాను విను, ఇందులో నా భార్య ఇన్వాల్వ్మెంట్ లేదని తెలిస్తే నేను నిన్ను ఏం చేస్తానో నాకే తెలీదు అని కోపంగా శరత్చంద్ర అంటూ ఉంటాడు. అసలు దానికోసం వీడెందుకు పదే పదే అంతలా ఆరాటపడుతున్నాడో నాకు అర్థం కావట్లేదు. ఏంటో తెలీదు కానీ దీనివల్ల నా భాగోతం అంతా బయటపడకుండా ఉండాలంటే దీన్ని చంపేయడమే బెటర్ అని మనసులో అపూర్వ అనుకుంటూ ఉంటుంది. రేయ్ చెప్పండి మేడం, తను నిజం చెప్తుందో లేదో తెలియదు కానీ మీరు మాత్రం తనని లేపేసేయండ్రా అని కోపంగా అపూర్వ అంటూ ఉంటుంది. మరోవైపు మాత్రం అక్కడ నుండి గగన్ కోపంగా వెళ్తూ ఉంటాడు. అందరూ షాకింగ్గా చూస్తూ ఉండిపోతారు. ఇక వెంటనే గగన్ బయటికి వచ్చి ఎదురు చూస్తూ ఉంటే అదే సమయానికి, ఏంటన్నయ్య భూమి కనిపించకుండా పోవడం ఏంటి? అసలు ఎక్కడికి వెళ్ళింది? ఏమోరా, నా వాళ్ళను కలుసుకోబోతున్నానంటూ ఇంటి నుండి బయటికి వెళ్ళింది, ఇంత టైం అవుతున్నా రాలేదు.
అవునా అన్నయ్య, ఎక్కడికి వెళ్ళింది? ఖచ్చితంగా ఆ అత్తే ఏదో చేసిందని నాకు అనిపిస్తుంది. ఏదో ఒకటి చెయ్యొచ్చు. ఇప్పుడు ఎలా అన్నయ్య తెలుసుకోవటం? అదే నేను కూడా ఆలోచిస్తున్నాను. ఇక్కడికి వస్తే బ్యూటీ పార్లర్కి వెళ్ళిందని అంటుంది. ఖచ్చితంగా మీ అత్తే ఏదో చేసిందిరా, నాకు తెలిసి ఖచ్చితంగా ఇన్వాల్వ్మెంట్ అయ్యే ఉండుంటుంది అని గగన్ అంటూ ఉంటాడు. మరోవైపు మాత్రం అక్కడ మొబైల్ పడి ఉండడాన్ని చూసి భూమి వెంటనే ఫోన్ తీసుకుని ఫోన్ చేస్తుంది. హలో, నేనండి భూమిని. తైతక్క, నువ్వెక్కడ ఉన్నావు? నన్ను కిడ్నాప్ చేశారు. ఎవరు కిడ్నాప్ చేశారు? ఎవరు చేశారంటే అని విధంగా అంటూ చెప్పబోతూ ఉండగా రౌడీలు వెంటనే పరిగెత్తుకుంటూ వచ్చి ఆ ఫోన్ని తీసుకుంటారు. వెంటనే ఫోన్ని స్విచ్ ఆఫ్ చేస్తారు. కాల్ కట్ చేస్తారు. ఎవరన్నయ్యా? ఏమోరా, కాల్ బ్యాక్ చేస్తాను అని అంటూ గగన్ వెంటనే ఫోన్ చేస్తూ ఉంటే ఫోన్ స్విచ్ ఆఫ్ అని వస్తుంది. ఎలా అన్నయ్య, ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది కదా? ఏం కాదురా, నువ్వేం కంగారు పడకు. ఈ నెంబర్ నీకు నేను సెండ్ చేస్తాను, నువ్వు వెంటనే ఈ నెంబర్ ఎక్కడి నుండి వచ్చిందో తెలుసుకో. సరే అన్నయ్య, ట్రేస్ చేసి తెలుసుకుంటే అప్పుడు మనం అక్కడికి వెళ్ళొచ్చు కదా, నేను కూడా వెతుకుతాను అనే విధంగా అంటూ వెంటనే కాల్ని కట్ చేసి అక్కడి నుండి గగన్ వెళ్తూ ఉంటాడు. నేను పాడుబడ్డ బిల్డింగ్ దగ్గరికి అక్కడ ఏమైనా సరౌండింగ్లో వెతుకుతానురా, నువ్వు వెళ్ళు అని అంటూ వెంటనే అక్కడి నుండి వెళ్తూ ఉంటే మరోవైపు ఎవరికి ఫోన్ చేసావే, చెప్తావా లేదా? ఇది ఇలా చెప్పదురా, ఇది దీన్ని చంపినా కూడా ఇది మాత్రం భయపడదు. కాబట్టి దీన్ని ఏం చేయాలో నాకు బాగా తెలుసు. ఏంటన్నా ఏం చేయాలనుకుంటున్నావు? ఆడవాళ్లకు ఏది ముఖ్యమో తెలుసు కదరా, అందుకే దాని మీద దెబ్బ కొడతాను, అప్పుడు అది చచ్చుకుంటూ నిజం చెప్తుంది. నువ్వు వెళ్ళి కావాల్సినవేంటో తీసుకునిరా అంటే నైట్ అంతా జాగారం అన్నట్టు అంతే కదా అన్నా? అర్థమైంది అర్థమైందన్నా, ఎంజాయ్ అని అంటూ వెంటనే అక్కడి నుండి వెళ్తూ ఉంటే భూమి షాకింగ్గా చూస్తూ ఉండిపోతుంది. నేను ఇప్పుడు ఏం చేయాలి అని అనుకుంటూ మనసులో భూమి ఆందోళనగా చూస్తూ ఉంటే ఇక మరోవైపు మాత్రం అటుగా గగన్ వస్తూ ఉంటాడు. మరోవైపు అపూర్వ కూడా కోపంగా ఇంటికి బయలుదేరుతూ ఉంటుంది. మరోవైపు భూమి కంగారు పడిపోతూ ఉంటుంది. అలా ఇద్దరు ఒకే రూట్లో వస్తూ ఉంటారు. ఒక్కసారిగా కార్లు ఎదురెదురు పడగానే ఇద్దరి కార్లు సడన్గా బ్రేక్ వేసి ఆపుతారు. అప్పుడు గగన్ అపూర్వను చూస్తాడు. అపూర్వ గగన్ని చూసి ఇద్దరు ఒకరికొకరు చూసుకొని షాకింగ్గా అలానే చూస్తూ ఉండిపోతారు. మరి ఆ తర్వాత ఏం జరుగుతుందనేది మళ్ళీ నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను, లేట్ చేయకుండా చూసేయండి.